Hi friends, welcome to my channel. ఈరోజు క్రిస్పీ అండ్ టేస్టీ janthikalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. లేట్ ఎందుకు, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ బియ్యపిండి, 1 కప్పు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారము, 2 స్పూన్స్ నువ్వులు, 1.5 స్పూన్ వాము. వాముని ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా నలుపుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు చిటపట్లాడకుండా ఉంటుంది. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకొని పిండిలో వేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి ముందు ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. వేడి చల్లారిన తర్వాత ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ ఆయిల్ పిండికి బాగా పట్టేలాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ లోపల జంతికల గొట్టాన్ని తీసుకొని స్పూన్తో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండిని కొంచెం కొంచెం తీసుకొని సిలిండర్ షేప్లో చేసుకొని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఇలా గొట్టంలో పెట్టుకోవాలి. తర్వాత క్లోజ్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో ఇలా డ్రాప్ చేసుకోవాలి జంతికల్ని. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు రివర్స్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక తీసేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. అలానే ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఇలా వేసుకొని ఇది కూడా ఒకవైపు కాలిన తర్వాత రివర్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక తీసేసుకోవాలి. అంతేనండి, మన janthikalu రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.